నెల్లూరు జిల్లా కొండాపురం మండలం రెనమల గ్రామం అంగన్వాడీ టీచర్ మరియు అంగన్వాడీ వర్కర్లు విధులలో చేరుతున్నామని ప్రకటన తెలిపి స్థానిక ఐసీడీఎస్ కార్యాలయంలో సంబంధిత అధికారులకు రీజాయినింగ్ లెటర్ను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 28 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ తమ డిమాండ్లను నెరవేర్చాలని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లే విధంగా నిరసన చేశామని, ప్రభుత్వం ఎస్మా ప్రకటించడంతో 9వ తేదీ నుండి విధుల్లో చేరని అంగన్వాడీలకు నోటీసులు ఇవ్వాలని సీఎం జగన్మోహన్ రెడ్డిని కోరారు. స్థానిక కొండాపురం గొడవలూరి సొసైటీ చైర్మన్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని, ప్రభుత్వం త్వరలోనే మీ డిమాండ్లను నెరవేరుస్తుందని, నా మాట గౌరవించి విధుల్లో చేరాలని వారిని కోరారు.
నా పేరు ఒలేటి శ్రీదేవి. నాది రేణమాల ఎస్సీ కాలనీ, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా. నాకు 2002లో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చినప్పటి నుంచి అన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి. అప్పుడు సర్పంచ్గా ఉన్నది కర్తం శ్రీనివాసులు రెడ్డి సర్పంచ్గా ఉన్నాడు. మాకు తెలియకుండా ఉన్నా కానీ ఇది అటు చేయాలి, అది అటు చేయాలని చెప్పున్నాడు. ఆయన కోరిక మేరకు మేము ఎప్పుడూ కాదనలేదు. జగన్మోహన్ రెడ్డి 2019లో రేణమాల మీదుగానే పాదయాత్ర చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు కూడా నేను అడిగాను, అందరికంటే ఒక రూపాయి ఎక్కువ ఇస్తే చాలన్నా అని చెప్పాను. ఆ రోజు తెలంగాణ వాళ్ళకంటే మీకంటే ఒక రూపాయి ఎక్కువే ఇస్తానమ్మా అని చెప్పాడు. కానీ ఇప్పుడు 28 రోజులు సమ్మెలో పాల్గొన్నాము. మేము కూడా పాల్గొన్నా కానీ ఏమి స్పందన లేదు. దయచేసి మా యందు దయ ఉంచి, మేము తప్పే చేసాము ఒప్పే చేసాము మాకైతే తెలియదు, మీరైతే మాకు జీతం ఇస్తారని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు చెప్పి మళ్ళీ మార్చిలో ఇచ్చినా మాకు ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మేము డ్యూటీల్లో చేరడానికి ప్రధాన కారణం కర్తం శ్రీనివాసులు రెడ్డి, సొసైటీ బ్యాంక్ అధ్యక్షుడు. అది.